పిల్లలు, నేను మీకు ఈరోజు ఒక తమాషా కథ చెబుతాను. కథ పేరు అల్లరి దయ్యాలు తోలు బొమ్మలు.
అనగనగా ప్రాచీన కాలంలో పల్లవపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరి ప్రజలు ఎంతో మంచివారు, అలాగే అపారమైన భక్తి శ్రద్ధలు కలవారు. అయితే ఆ ఊరి చివర కొన్ని అల్లరి దయ్యాలు ఉండేవి. అవి మంచివే కానీ ఊరిలోకి కొత్తగా వచ్చేవారిని ఆట పట్టిస్తూ ఉండేవి. ఒకసారి పల్లవపురం ఊరి ప్రజలు వారి ఊళ్ళో కూడా తోలు బొమ్మలాట ప్రదర్శించమని తోలు బొమ్మలు ఆడించే వారిని అడగడానికి జమీందారుతో కలిసి బయలుదేరారు. తోలు బొమ్మలు ఆడించేవారు పల్లవపురానికి కాస్త దూరంగానే నివసించేవారు కనుక వారికి ఈ ఊరి గురించి పెద్దగా తెలియదు. అందుకే పల్లవపురం ఊరి ప్రజలు జమీందారు కలిసి తోలు బొమ్మలు ఆడించే వారిని చీకటి పడేలోగా మీరు మా ఊరు చేరుకోవాలి అని హెచ్చరించి మరీ వెళ్ళారు. కానీ తోలు బొమ్మలు ఆడించేవారు పల్లవపురానికి చేరుకునేసరికి బాగా చీకటి పడిపోయింది. వారు ఇంకా ఊరు చేరుకోకముందే వారికొక వెలుగు కనిపించింది. పాపం తోలు బొమ్మలు ఆడించేవారు అదే పల్లవపురం అనుకుని ఆ వెలుగును అనుసరించారు. అక్కడ వారికి ఎన్నో ఇల్లు, ఇంటి ముందర దీపాలు కనిపించాయి. అది చూసిన తోలు బొమ్మల వారు అదే పల్లవపురం అనుకున్నారు. అక్కడి వారితో తోలు బొమ్మలు ఆడించే వారిలో పెద్ద సోమయ్య ఇలా అన్నాడు, అయ్యా, చీకటి పడింది కదా, ఇప్పుడు ఆట మొదలు పెడితే బాగుండదు, అందుకే ఉదయాన్నే ఆట మొదలు పెడతాం అన్నాడు. ఇందుకు వారు ఒప్పుకోలేదు. మేం మీ ఆట చూడాలని ఎంతో ఆసక్తిగా ఉన్నాం అని అన్నారు. అక్కడి ప్రజలు మేము సత్య హరిశ్చంద్రుడి కథ వినాలనుకుంటున్నాము అని అన్నారు. సరే అనుకుని అదే ఆటనే ప్రదర్శించడం మొదలుపెట్టారు. ప్రజలు చక్కగా చూస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఆట ముగిసింది. అప్పుడు సోమయ్యకు ఒకటి గుర్తుకు వచ్చింది. పల్లవపురం జమీందారు సుందరకాండలో హనుమంతుడు లంకాదహనం చేసిన సంఘటనను చూపించమని అడిగాడు. అప్పటికి సరిగ్గా అర్ధరాత్రి కావస్తుంది. ఆ విషయం గుర్తుకు వచ్చి తెరను మళ్ళీ సిద్ధం చేసుకున్నారు. మొట్టమొదటగా తెర మీదకు హనుమంతుడిని తెచ్చి ఆట మొదలు పెట్టారు. హనుమంతుడి రాకతో ఇల్లు, దీపాలు, ప్రజలు అందరూ మాయమైపోయారు. దీంతో తోలు బొమ్మలు ఆడించే వారికి వణుకు పుట్టింది. హనుమంతుడి బొమ్మలను చుట్టూ పెట్టుకొని భయంతో బిక్కు బిక్కుమంటూ కూర్చున్నారు. తెల్లవారుజామున ఎవరో బాటసారి అటుగా వెళ్తుండడం చూసి అతడిని పల్లవపురం ఎలా వెళ్ళాలి అని అడుగగా అతడు తీసుకెళ్లి జమీందారు ఇంటి ముందు వదిలాడు. తోలు బొమ్మలు ఆడించేవారు జమీందారుతో జరిగిన కథంతా చెప్పారు. దీంతో జమీందారు పెద్దగా నవ్వి, అవి అల్లరి దయ్యాలు, ఊరికి కొత్తగా వచ్చేవారిని ఇలా ఆట పట్టిస్తూ ఉంటాయి. నేను మీకు ముందే చెప్పాను కదా, చీకటి పడేలోగా ఊరు చేరుకోండి అని. ఎలాగైతేనే మీ ఆటే మిమ్మల్ని రక్షించింది అని అన్నాడు. తోలు బొమ్మలు ఆడించే వారికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక ఆ రోజు అక్కడే ఆట ఆడించి తమ ఊరికి తిరిగి వెళ్ళిపోయారు. చూసారా పిల్లలు, ఇది అల్లరి దయ్యాలు తోలు బొమ్మలు కథ. బాగా చీకటి పడిపోయింది కదా, ఇక మీరు ఇంటికి వెళ్ళి తిని పడుకోండి. రేపు మళ్ళీ ఒక కొత్త కథ విందురు గాని, సరేనా?
సరే అవ్వా, రేపు మళ్ళీ వస్తాం.
ఆగండి ఆగండి, అప్పుడే కథ అయిపోలేదు. నేను చెప్పే కథ గనక మీకు నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కలో ఉన్న గంట సింబల్ని తప్పకుండా కొట్టండి. ఉంటా మరి.